భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు ఆషాఢ మాసపు సోమవారం, పైగా స్కంద పంచమి. ఈ స్కంద పంచమి రోజున ఈ దేవి యొక్క కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఈ దేవి యొక్క కథ చాలా మహిమ కలది. ప్రకృతి దేవి యొక్క షష్టాంశ వల్ల అవతరించింది గనుక ఆమెకు షష్ఠీదేవి అని పేరు వచ్చింది. ఈ దేవి పేరు దేవసేన. ఈమె కుమారస్వామికి ప్రియురాలు, శిశురక్షకి. బాలారిష్టముల నుంచి శిశువులను కాపాడుతుంది. శిశువుల పక్కనే ఉండి వారి ఆయువును అభివృద్ధి చేస్తుంది. శిశువుల పాలిట దేవి దివ్యమాత. ఈమెకు సంబంధించిన కథ వ్రాసిన, విన్న, చదివిన సుఖ సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా గర్భంతో ఉన్నవాళ్ళు తప్పక రోజూ చదవవలసిన మహామంత్రం, స్తోత్రము ఇది కథ. స్వయంభువ మనువు కొడుకు ప్రియవ్రతుడు, సార్థక నామధేయుడు. సంసార సంబంధము బంధకారణమని పెళ్లి మానేసి తపస్సు చేస్తూ ఉండగా బ్రహ్మ వచ్చి సంసారం సక్రమంగా చేసి పుత్రుణ్ణి కనివాడికి రాజ్యం అప్పగించి తపస్సు చేయటం రాజధర్మం అని చెప్పగానే ప్రియవ్రతుడు మాలతి అనే క్షత్రియ కన్యను పరిణయమాడి దాంపత్య జీవితాన్ని సుఖ సంతోషాలతో అనుభవిస్తూ వచ్చాడు. ఎంతకాలమైనా సరే సంతానమే కలగలేదు. కశ్యప మహాముని ప్రోత్సాహంతో పుత్రకామేష్టి యాగం చేసి తత్ఫలితంగా రాజపత్ని గర్భవతి అయింది. ఆ గర్భం చాలా దుర్భరంగా ఎంతో కాలం మోసి చివరకు ఒక మృత శిశువును కన్నది. కన్నతల్లి కడుపు బాధ చెప్పశక్యం కాదు. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది. ప్రియవ్రతుడు లోపల కృంగి కొంతసేపటికి తేరుకొని రాతి గుండెతో శిశువును భుజాన వేసుకొని శ్మశానానికి వెళ్ళి అక్కడ కింద పెట్టి దైవాన్ని నిందిస్తూ కూర్చున్నాడు. అంతలో అక్కడకు ఒక దివ్య విమానంలో ఒక దేవత వచ్చింది. ఆ దేవతకు ప్రియవ్రతుడు అభివాదం చేసి, అమ్మా, ఎవరు మీరు? మీ తల్లిదండ్రులు ఎవరు? ఎందుకు ఇక్కడకు దయచేశారు అని సవినయంగా అడిగాడు. రాజా, నేను ప్రకృతి షష్టాంశ వల్ల బ్రహ్మమానస సృష్టిగా అవతరించాను. స్కందుని పత్నిని. నా పేరు దేవసేన. షష్ఠీదేవి అని నన్ను స్మరిస్తారు అని అన్నది. ప్రియవ్రతుడి ప్రార్థనతో కనికరించి పిల్లవాడిని బ్రతికించి తిరిగి ప్రియవ్రతుడికి ఇస్తూ, వీడి పేరు సువ్రతుడు, అప్రమేయమైన బల పరాక్రములతో ఈ భూమిని ఏకఛత్రంగా పాలిస్తాడు, 100 యజ్ఞాలు చేస్తాడు అని అన్నది. వేదం చెప్పిన రీతిగా నన్ను నీ ఇంట ఆదరిస్తూ నీ ప్రజల చేత కూడా ఆరాధింపజేస్తూ ఉండు, నీకు అంతా మంచి జరుగుతుంది అని దీవించి అంతర్ధానమైపోయింది. ప్రియవ్రతుడు పరమానందంతో ఇంటికి వచ్చి షష్ఠీదేవి యొక్క కథ చెప్పి తన భార్యతో కలిసి వేదోక్త విధముగా ఆ దేవిని ఆరాధించి ప్రజల చేత కూడా షష్ఠీదేవి యొక్క పూజలు చేయించాడు. పురిటింట ఆరవ నాడు షష్ఠీ పూజ చేస్తే పురిటి తల్లికి పుట్టిన శిశువుకు క్షేమం. అలాగే పురిటి శుద్ధి నాడు కూడా చేయించడం చాలా మంచిది. అన్నప్రాసన సమయంలో కూడా చేయటం వలన పురిటి దోషాలు, బాలా అరిష్టముల దోషాలు తొలగి శిశువు పూర్ణాయుర్దాయకుడు కలిగి ఉంటాడు. సంతానం లేనివారు కొడుకును కోరి షష్ఠీదేవిని పూజించి ఈ స్తోత్రంతో శ్రద్ధా భక్తులతో పఠిస్తూ ఉంటే శుభలక్షణ రక్షితుడు, దీర్ఘాయుష్మంతుడు అయిన కొడుకు జన్మిస్తాడు. బాలబాలికలు భయపడి ఏడుస్తూ ఉన్నప్పుడు పురిటి ఇంట ఈ స్తోత్రం పఠిస్తే అన్ని బాధలు పోయి పిల్లలు సుఖంగా సురక్షితంగా ఉంటారు. షష్ఠీదేవి అనుగ్రహం వలన అన్ని రకాలైన బాలగ్రహ పీడలు తొలగిపోతాయి. ఇది షష్ఠీదేవి యొక్క కథ. ఇక ఈరోజు స్కంద షష్ఠి గనుక వల్లి సుబ్రహ్మణ్యుల కళ్యాణం గురించి తెలుసుకుందాం. ఒకానొక సమయంలో నారద మహర్షి తనికై అనే ప్రదేశంలో ఉన్న సుబ్రహ్మణ్యుణ్ణి సన్నిధానమునకు వెళ్ళాడు. లోకములలో తాను చూసిన విశేషాలన్నీ చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు నారదుడు వల్లి కళ్యాణం చేయించడానికి వచ్చాడు అంటే వేటాడి జీవనం సాగించాలి అని ఒకరోజు నంబి అతని భార్య ఆహార పదార్థాల సంపాదనకై కొండల మీద తిరుగుతూ ఉండగా వారు ఒక శిశువు దుప్పి పరిరక్షణలో ఉండటం చూశారు. ఆడపిల్లలు లేని లోటు ఆ దేవుడు రూపంలో ఈ విధంగా తీర్చాడు అనుకొని ఆ బిడ్డని ఎత్తుకుని ముద్దాడి తమ ఇంటికి తీసుకుని పోయారు. తమ జీవనాధారమైన వల్లి కొండల మధ్య దొరికింది కాబట్టి వల్లి అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచసాగారు. భగవంతునిపై భక్తి, పెద్దల పట్ల గౌరవం, వినయ విధేయతలతో వల్లి పెరిగింది. ఆమెది రాశిభూతమైన సౌందర్యం. అటువంటి వల్లి నీ భార్య కావాలి, అది నా కోరిక. ఆ పిల్ల చుట్టూ పాములుంటాయి ఎప్పుడు, నువ్వు చూసి భయపడకూడదు సుమా. ఎవరు ఆ పిల్ల ఒంటిని పట్టిన పాములను చూస్తారో వాళ్ళు ఆ పిల్ల సౌందర్యంను చూసి ఉండలేక పొంగిపోతారు అని అన్నాడు నారదుడు. ఆ మాటలు విని సుబ్రహ్మణ్యుడు బిల్లపురానికి వెళ్ళాడు. ఆయన వెళ్ళడానికి ముందే నారదుడు ఆ ప్రాంతానికి వెళ్ళాడు. నారదుడికి బిల్లరాజు ఎదురు వచ్చాడు. మంచి మంచి పువ్వులు, తేనె, పళ్ళు తీసుకుని వచ్చి నారదుడికి పెట్టాడు. నారదుడు బిల్లరాజుతో, నీకొక శుభవార్త చెప్తాను. మిమ్మల్ని ఉద్ధరించడానికి పరమేశ్వరుడు ఈ పిల్లను నీ కూతురుగా పంపాడు. ఈ వల్లీదేవిని పెళ్లి చేసుకోబోయేవాడు లోకంలో యవ్వనంలో ఉన్న ప్రతి స్త్రీ ఎవరిని భర్తగా పొందాలని అనుకుంటుందో, ఎవరు జగదంబ అందాలు పోసుకున్నవాడో, ఎవరు శంకరుని తేజమును పొందినవాడో, ఎవరు గొప్ప వీరుడో, ఎవరు మహాజ్ఞానియో, ఎవడు దేవసేనాధిపతియో అటువంటి వాడు నీ అల్లుడు కాబోతున్నాడు. నీ అదృష్టమే అదృష్టం అని అన్నాడు. బిల్లురాజు నారదుని మాటలు విని చాలా పొంగిపోయాడు. కుమారస్వామి వనంలోకి ప్రవేశించి వల్లీదేవి వంక ఆ విధంగా చూశాడు. బహుశా బ్రహ్మ తన సృష్టి శక్తిలోని సౌందర్యం అంతటినీ ఒకే చోట రాశిభూతం చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తే ఆమె ఈ వల్లి అయి ఉంటుంది. ఈ పిల్లతో ఒక్కసారి మాట్లాడాలి అని అనుకున్నాడు. లతాంగి, నన్ను చేపట్టవా అని అడిగాడు. ఈవిడ ఆయన వంక చూసి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, ఏదైనా అడగవలసి వస్తే మా తల్లిదండ్రులను అడగాలి. అయినా కుమారస్వామి నాకు భర్త అవుతాడని నారదుడు చెప్పాడు. అందువల్ల నా మనసు ఆయనకు అర్పించబడింది అని చెప్పింది. ఆ తర్వాత కుమారస్వామి వల్లిని చేరి తన స్వపరిచయం చేసుకొని పెళ్ళాడమని కోరాడు. ఇంతలో వల్లి తల్లిదండ్రులు అనుచరులు వస్తూ ఉండటం చూసి ముసలి శివభక్తుని రూపంలో మారిపోయాడు కుమారస్వామి. వచ్చిన వారు ఆ శివభక్తుని రూపంలో ఉన్న కుమారస్వామికి నమస్కరించి వెళ్ళిపోయారు. వారు వెళ్ళిన కొద్దిసేపటికే ఒక గజరాజు వల్లి పైన దాడి చేసింది. కుమారస్వామి ఆమెను రక్షించాడు. పార్వతీ తనయుడు తన వాహనమైన నెమలి ఎక్కి 12 హస్తాలను కలిగి ఉండి సహస్ర సూర్యుల తేజస్సుతో శక్తి ఆయుధదారుడై కుకుట ధ్వజాన్ని ధరించి ఒక్కొక్క ముఖము ఒక్కొక్క కార్యమునకు నిర్వహించినట్లు వల్లీదేవికి దర్శనమిచ్చాడు. ఆ దివ్య స్వరూపాన్ని చూసి కుమారస్వామికి పాదాభివందనం చేసి పెళ్లికి సుముఖం వ్యక్తం పరిచింది. ఇంతలో తండ్రి వచ్చి ఇంటికి తీసుకుపోయాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పిల్ల మనసులో కుంగి ఏడుస్తోంది. అయ్యో, ఎక్కడి మహానుభావుడు, నేను ఒక్క మాట నోరు తెరిచి చెప్పలేదు అని చూసిన చెలికత్తె, ఎందుకమ్మా బెంగ పెట్టుకుంటావు, ఆ ఆకు మీద ఉత్తరం రాసి ఇవ్వు, నేను పట్టుకొని వెళ్ళి ఆయనకి ఇస్తాను అంది. అక్కడ సుబ్రహ్మణ్యుడు పుష్పవాటిక యందు ఒక సరోవరం ఒడ్డున కూర్చుని ఉన్నాడు. చెలికత్తె వెళ్ళి పత్రం చూపించింది. ఆయన చదివి వల్లీదేవి దగ్గరకు వెళ్దాం అని అన్నాడు. అప్పుడు చెలికత్తె, అలా వద్దు, నేను పిల్లను తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళి వల్లీదేవిని తీసుకువచ్చింది.
వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఈలోగా తెల్లవారిపోయింది. పిల్ల కనపడలేదని అందరూ వెతుకుతూ సరోవరం వద్ద ఒడ్డుకు దగ్గరగా రాగా ఇద్దరూ కనపడ్డారు. బిల్లనాయకుడికి ఆ యువకుడు సుబ్రహ్మణ్యుడు అని తెలియదు. సుబ్రహ్మణ్యుడు కూడా వేటగాని వేషంలో ఉన్నాడు. వెంటనే ఆగ్రహంతో తన పరివారంతో ఆయన మీద బాణాలు ప్రయోగించాడు. సుబ్రహ్మణ్యుడు నవ్వుతూ వాటన్నింటినీ స్వీకరించి వల్లీదేవి వంక చూసి వారి మీద సమ్మోహనాస్త్రమును ప్రయోగించాడు. అందరూ కింద పడి స్పృహ తప్పిపోయారు. తిరిగి స్వామివారు అనుగ్రహించేసరికి మరలా వారందరికీ స్పృహ వచ్చి లేచారు. వారు లేచి చూసేసరికి శూలం పట్టుకొని నెమలి వాహనం మీద వల్లీదేవితో కలిసి కూర్చున్న సుబ్రహ్మణ్యుడు సాక్షాత్కరించాడు. ఆ బిల్లులందరూ నేల మీద పడి సుబ్రహ్మణ్యుడికి సాష్టాంగ నమస్కారం చేసి పొంగిపోయారు. స్వామి నంబిరాజన్ వద్దకు వెళ్ళి తన కుమార్తెను ఇచ్చి వివాహం చెయ్యమని అడుగుతారు. అప్పుడు నంబిరాజన్ వల్లీదేవి తన కుమార్తె కాదని, ఆదిశేషుని కుమారుడైన కుముదుని కుమార్తె అని, కానీ ఈమె మా ఇంట పెరుగుతున్నది, వల్లి నాగస్వరూపిణి కావటం వల్ల నాగస్వరూపుణ్ణి మాత్రమే వివాహం చేసుకుంటుంది అని చెప్పగా కుమారస్వామి సర్పరూపంలో వల్లీదేవిని వివాహం చేసుకోవటానికి సంసిద్ధుడవుతాడు. ఇంతలో నారదుడు దేవసేన పార్వతీ పరమేశ్వరులతో అక్కడకు వచ్చాడు. నేనెంత భాగ్యవంతుడినో కదా అనుకొని వల్లీదేవి పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించింది. కొండజాతి ఆచారం ప్రకారం వధూవరులను కూర్చోబెట్టి వినాయకుడి సమక్షంలో శివపార్వతుల ఆశీర్వాదంతో దేవసేన అంగీకారంతో దేవతలు పుష్పవర్షం కురిపిస్తూ ఉండగా వల్లి సుబ్రహ్మణ్య స్వామిల వివాహం ఆనందదాయకంగా జరిగింది. ఒక కొండజాతి పిల్లను చేసుకున్నందుకు జ్ఞాపకార్థంగా సుబ్రహ్మణ్య స్వామి కలియుగమునందు కొండలపైనే వెలస్తానని మాట ఇచ్చాడు. అందుకే దాదాపుగా సుబ్రహ్మణ్య స్వామి ఆలయ క్షేత్రాలన్నీ కూడా కొండలపైనే వెలిసి ఉన్నాయి. పార్వతీ పరమేశ్వరులతో మరియు దేవసేనతో కలిసి ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తుల కోర్కెలను అనుగ్రహించడానికి సుబ్రహ్మణ్య స్వామి వారు తిరుత్తణియందు వెలసి ఉన్నారు. సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే మన పాపాలన్నీ దగ్ధమైపోతాయి, వంశాభివృద్ధి కలుగుతుంది. కుమారస్వామి పాముగా మారి వివాహం చేసుకున్న రోజున మార్గశిర శుక్లపక్ష షష్ఠి. పాము బ్రహ్మజ్ఞానానికి కుండలినికి ప్రతీక కావున నువ్వు బ్రహ్మణ్య దేవుడివి, సుబ్రహ్మణ్యుడివి, మంచి పరబ్రహ్మ స్వరూపుడవని వల్లీదేవి యొక్క అసలు తండ్రి కుముదుడు బిరుదు ఇచ్చాడు. కావున కుమారస్వామిని సుబ్రహ్మణ్య స్వామి అని కూడా పిలుస్తారు. వల్లి అమ్మవారు కుండలిని శక్తికి ప్రతీక. ఈ శక్తి చలనానికి ఆగమనంలో ప్రాకే నాదక శక్తి.
ప్రతీక వల్లి అమ్మ. మనందరిలోనూ కుండలిని శక్తి 3.5 అడుగుల చుట్టూ చుట్టుకుని మూలాధార చక్రమునందు ఉంటుంది. అయితే కుండలిని శక్తిని కదపడం అనేది కేవలం సమర్థుడైన గురువు పర్యవేక్షణలో తప్ప ఎవ్వరూ కూడా సొంత ప్రయోగాలు చేయకూడదని పెద్దలు చెప్పారు. శివశక్తుల అనురాగమునకు ఫలము జ్ఞాన పండిత అని కీర్తించబడ్డవాడు, గజముఖానుడు, దేవసేనాధిపతి, వల్లీ నాయకుడు అయిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి వైభవంను తలుచుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుదాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.